ఈ నెల ఇరవై రెండున జనసేనలో భారీ ఎత్తున చేరికలు ఉండనున్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను జనసేన పార్టీలో చేరనున్నారు. జనసేనలో చేరుతున్నట్లు వైసీపీ కీలక నేతలు ఇప్పటికే ప్రకటన చేశారు. వైసీపీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. ఇరవై రెండున జనసేన కేంద్ర కార్యాలయంలో పవన్ కల్యాణ్ సమక్షంలో వైసీపీ నేతలు జనసేన కండువా కప్పుకోనున్నారు.
ఇంకా పదిహేను మంది ఎమ్మెల్యేలు ఆ రోజు వాళ్ళు కూడా రాజీనామా చేసి మళ్ళా బై ఎలక్షన్ పోవటం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత విశ్వసనీయత అని మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు ఎవరైతే పదిహేడు మంది ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మేము ఆయన కోసం రాజకీయంగా ఆయన ఎదగాలనే ఉద్దేశంతో ఆయన కోసం మేము రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్ పోయి అదే ఎలక్షన్ అదే సీట్లో ప్రతిపక్షంలోనే కూర్చునే పరిస్థితిలో ఉన్నా తెలిసి కూడా మేము రాజీనామా చేసి బై ఎలక్షన్ పోయి మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఎమ్మెల్యేలు అయ్యి మళ్ళా చేస్తే ఆ రోజు జగన్ గారు అన్న మాటలు ఏమిటంటే, పదిహేడు మందిని కూర్చోబెట్టుకొని మీరు జీవితాంతం మా గుండెల్లో ఉంటారు, ఎప్పుడు కూడా నేను ముఖ్యమంత్రి అయితే ఈ పదిహేడు మంది మంత్రులుగా ఉంటారు, మిగతా వాళ్ళు తర్వాత అని చెప్పి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఆయన ఎలక్షన్లు అయిపోయినాయి, మళ్ళా తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, అన్నిటి కూడా అన్నీ చేసాం. మరి నేను అడుగుతా ఉన్న విశ్వసనీయత అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, మంత్రివర్గంలో ఎవరైతే త్యాగం చేసినటువంటి, అంటే నేనేదో త్యాగం
ప్రకాశం జిల్లాకి సంబంధించినంత వరకు కీలక నాయకులుగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈరోజు పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. తర్వాత బయటకు వచ్చి మీడియాతో కూడా చాలా అనుభవాల్ని పంచుకున్నారు. ప్రస్తుతం మనతో బాలినేని ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు, మీకు ఆయనకి మధ్యలో జరిగిన కీ డిస్కషన్స్ ఏమిటి?
ఏం డిస్కషన్స్ ఏం లేవు. నేను ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను పార్టీకి వస్తున్నానని, ఆయన ఆహ్వానించాడు, పార్టీకి రమ్మని కోరాడు. నేనైతే ఒక ఏది కూడా పదవి కానీ ఏది నేను అడగలేదు. ఆయన అయితే నేను మనం కలిసి ప్రయాణం చేయాలా, చాలా దూరం ప్రయాణం చేయాలని చెప్పాడన్నారు. డెఫినెట్గా మేము మీతోటి ప్రయాణం చేస్తానని చెప్పాను. డెఫినెట్గా ఆ పార్టీ డెవలప్ కోసం మేము గట్టిగా ప్రయాణం చేస్తాం.
అంటే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రస్తుతం జనసేన పార్టీ వైపు చూస్తున్నారు, లేకపోతే ఏ పార్టీకి వెళ్లే వాళ్ళు? ప్రస్తుతం వైసీపీ అధికారంలో లేదు కాబట్టి చాలా సముచిత స్థానం మీకు వైసీపీలో కల్పించామని వైసీపీ నాయకులు అంటున్నారు. దీన్ని ఎలా మాట్లాడతారు?
సముచిత స్థానం కల్పించారా చెప్పమనండి. నేను మంత్రి పదవి వదులుకొని వచ్చాను, నాకు మంత్రి కంటిన్యూ చేసి ఇచ్చారా? అది అది సముచిత స్థానమా చెప్పండి. ఆయన కోసం నాలుగు సంవత్సరాలు వదులుకొని వచ్చాను కదా, అది కరెక్టా చెప్పమనండి. ఎవరో ఎవరు మొదట్లో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. మధ్యలో వచ్చి రాజశేఖరుని తిట్టిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడితే కరెక్ట్గా ఉండదు. ఏదైనా కరెక్ట్గా మాట్లాడే వాళ్ళని మాట్లాడమనండి.
అంటే ప్రకాశం జిల్లాలో ఒక సీనియర్ నాయకులు మీరు, ప్రస్తుతం అక్కడ టీడీపీ వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో కలుపుకుని వెళ్ళడానికి ఇటు జనసేన మొత్తం కూటమిలో ఉన్నారు కాబట్టి అటు ఎమ్మెల్యేతో కలుపుకుని వెళ్ళడానికి మీ ప్రయత్నాలు ఏమన్నా ఉంటాయా? అధినేతతో ఈ విషయం పైన ఏమన్నా డిస్కస్ చేశారా?
దాని దాని గురించి అసలు డిస్కషన్ రాలేదు. నేనైతే ఇప్పుడు కూటమి ఉంది కాబట్టి మేము జోలిపోను. కాకపోతే మా జనసేన మేము చేస్తున్నాం కాబట్టి జనసేన పార్టీ డెవలప్ కోసం చూస్తాం తప్ప వేరే ఉద్దేశం మాకు ఉండదు. చేస్తుంది.
జనసేనకి సంబంధించినంత వరకు మీరు జాయిన్ అవుతున్నారని తెలియగానే అటు వైసీపీ నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడారు, మరొకసారి మిమ్మల్ని పిలిచినా కూడా మీరు వెళ్ళలేదు. మాజీ మంత్రి మీ దగ్గరికి వచ్చి కొన్ని సంప్రదింపులు కూడా జరిపారు, విడదల రజని అనే కూడా నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆమె కూడా జనసేనలోకి వస్తారన్న టాక్ నడుస్తుంది, ఇది ఎంతవరకు కరెక్ట్?
అదేం లేదండి, ఆమె మామూలుగా తెలిసిన ఆమె వచ్చింది, నా దగ్గర వచ్చి మామూలుగా వచ్చి కలిసిపోయింది అంతే తప్పితే ఇంక వేరేది ఏం లేదు. ఆమె పార్టీలో వస్తుందని చెప్పలేదు. ఆమె
ఇంకా ఎంతమంది మీ వెనకాల వచ్చే అవకాశం?
ఒకటే చెప్తున్నా, ఎవరైతే నాయకుడు ఎవరన్నా కావాలి వాళ్ళైతే బాగుంటుంది అని అంటే దానికోసం ప్రయత్నం చేస్తాను తప్ప నా నా అంతగా నేను ఎవరిని పిలవను.
ఖచ్చితంగా ఏదైతే జనసేన పార్టీ కృషి మా అభివృద్ధి కోసం పనిచేస్తానని ఎవరైతే వైసీపీ నాయకులు నా పైన మాట్లాడుతున్నారో, మొదటి నుంచి పార్టీలో ఉన్న వ్యక్తిని నేను మంత్రి పదవి వదులుకొని వచ్చిన తర్వాత వైసీపీ నాకేం చేసిందో సమాధానం చెప్పగలిగితే నేను వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో దాదాపు గంట సేపు బాలినేని శ్రీనివాస్ రెడ్డి భేటీ ముగిసింది. దాదాపుగా ఆయన ఒంగోలు వచ్చి ఒంగోలులోనే నా ఏదైతే జనసేన పార్టీలో చేరుకుంటుంది, నా అనుచరులు, నా కార్యకర్తలు, నా ఒంగోలు ప్రజల సమక్షంలోనే జనసేన పార్టీలో చేరతానని చెప్పి బాలినేని శ్రీనివాస్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్ తో కాంతి, hmtv, మంగళగిరి నుంచి.